దేవుని నామానికే మహిమ కలుగునుగాక. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వాక్యాన్ని శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయం 34వ వచనము మరి రాయబడింది, చదువుకుందాం. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వార బంధముల యొద్ద కాచుకొని, నా ఉపదేశము వినువారు ధన్యులు. నా ఉపదేశము వినువారు ధన్యులు. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వార బంధముల యొద్ద కాచుకొని, నా ఉపదేశము వినువారు ధన్యులు. హల్లెలూయా. ఉపదేశము వినువారు ధన్యులు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క మాటలు వినువారు ధన్యులు, దేవుని యొక్క ఉపదేశము వినువారు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలమున మనమందరము కూడా ఎంతోమంది మాటలు, ఉపదేశములు వింటూ ఉంటాం. కొన్ని మంచి కొరకు చెప్తారు, మేలైన వాటిని చెప్తారు. మన అవసరతల్లో, అక్కర్లో ఎంతోమంది మనకు ఉపదేశములను ఇచ్చి మనల్ని ఆదుకుంటారు. అవును, దేవుని వాక్యం అంటుంది, నా ఉపదేశము వినువారు ధన్యులు. ఎవరి ధన్యులు? ఊరికే ధన్యత వస్తుందా? ఊరికే ధన్యులు కాగలుగుతామా? కాదు కదా. దేవుని ఉపదేశమును వినువారు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ధన్యత మనకు కావాలి. సంతోషకరమైన జీవితం మనము జీవించాలి అని మనము ఆశపడతాం. నా ప్రియ సహోదరుడ, సహోదరి, ధన్యత అంటే సంతోషంగా ఉండడమే. డబ్బుంటే సంతోషము, ఐశ్వర్యము, ఆస్తిపాస్తులుంటే సంతోషం అనుకుంటాం, అది కాదు. కానీ నిజమైన సంతోషం ఎప్పుడు అంటే దేవుని ఉపదేశమును మనము వినినప్పుడు మనము ధన్యులు. ధన్యత ఉన్నవారు సంతోషంగా ఉంటారు. అవును, మన ఆత్మీయమైన జీవితంలో మనం ఎదగాలంటే మనము మాటను వినేవారిగా ఉండాలి. వినే ఉపదేశమును వినువారు లేక వాక్యమును వినువారు ధన్యులు. చూడండి, సొలొమోను రాస్తూ ఉన్నాడు ఈ సామెతల గ్రంథంలో. ఆయన ప్రతి విషయంలో కూడా ఏమిటంటే, నా కుమారుడా, నా మాట విను, నీ తల్లి మాట విను, నీ తండ్రి మాట, నీ తల్లి మాట, వారు చేసే ఉపదేశమును నువ్వు త్రోసివేయొద్దు, వాటిని గైకొను, గైకొను, నీ జీవితము బాగుపడుతుంది, నీవు ఆశీర్వదింపబడతావు, నీ కుటుంబం ఆశీర్వదింపబడుతుంది, నీ వ్యక్తిగత జీవితం ఆశీర్వదింపబడుతుంది. ఇదిగో నేను చేసే ఉపదేశంలో నువ్వు పక్కకు తొలగిపోవద్దు, జారస్త్రీ దగ్గరికి పోవద్దు, పరస్త్రీ దగ్గరికి నీ పోవద్దు, జ్ఞానము కావాలని దేవుని కోరు అని అనేకమైన ఉపదేశములను ఈ సామెతల గ్రంథంలో మనము చూస్తూ ఉంటున్నాం. అదే రీతిగా 8వ అధ్యాయం 34వ వచనములో కూడా అదే మాటను తిరిగి తిరిగి రాస్తూ ఉంటున్నాడు. నా ఉపదేశము వినువారు ధన్యులు. ఈరోజు మనం అందరము కూడా ధన్యత కావాలని కోరుకుంటూ ఉన్నాం. ధన్యత మనకు కావాలంటే మనము దేవుని ఉపదేశమును వినాలి. ఉపదేశం అనగా వాక్యమును వినేవారిగా మనం ఉండాలి. మనకందరికీ ఎన్నో అవసరతలు ఉన్నాయి, ఎన్నో అక్కర్లు ఉన్నాయి, ఎన్నో మనం కావాలని మనం కోరుకుంటూ ఉన్నాము. కానీ అవన్నీ పొందుకోలేకపోతుంటున్నాం. కానీ ఉదయకాలమున ఎప్పుడైతే దేవుని ఉపదేశమును నువ్వు వింటావో నీవు ధన్యత కలిగి జీవిస్తావని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనమందరం మందిరాలకు వెళ్తూ ఉన్నాం, దేవుని వాక్యాన్ని వింటున్నాం. అనగా ఆయన బోధను లేక ఆయన ఉపదేశమును వినేవారిగా మనమందరూ ఉన్నాం. ఆయన ఉపదేశము సరి అయిన మార్గంలో మనల్ని నడిపిస్తుంది. ఆయన ఉపదేశము ద్వారా మన జీవితాలు ఆశీర్వదింపబడతాయి. నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని వాక్యము 8వ అధ్యాయం 34వ వచనంలో ఏమంటుందంటే, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని. అనుదినము మనము ఏం చేయాలంటే దేవుని యొక్క గడప దగ్గర కనిపెట్టుకొని ఉండాలా. గడప అంటే ద్వారము, ద్వారము దగ్గర అంటే మందిరము యొక్క ద్వారము దగ్గర దేవుని సన్నిధిలో మనము అనుదినము కనిపెట్టుకొని దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడతాడో, దేవుడు ఈరోజు నా జీవితంలో ఏది చేస్తాడో, దేవా నేను వినడానికి సిద్ధంగా ఉన్నాను, నీ ఉపదేశము నేను వింటాను, నాకు సహాయము చేయి ప్రభువా అని అనుదినము ద్వార బంధకము యొద్ద, గడప యొద్ద మనము కాసుకునే వారిగా ఉండాలి. ఉదాహరణకు మనము మన పిల్లలకు కూడా అనుదినము వినేవారిగా మనము నేర్పించాలి. ద్వార బంధకముల యొద్ద, గడప యొద్ద కనిపెట్టుకొని, మరి కాచుకొని కనిపెట్టుకొని ఉండాలంట. హల్లెలూయా. మనము దేవుని స్వరము వినడానికి కాచుకోవాలి. రెండోది కనిపెట్టుకునే వారిగా ఉండాలి. మనము మన పిల్లలకు నేర్పించాలి. ఎందుకంటే వారు ఆత్మీయమైన జీవితంలో ఎదగాలంటే వారు కూడా దేవుని సన్నిధిలో కనిపెట్టి కాచుకొని ఆయన స్వరమును వినేవారిగా ఉన్నప్పుడు వారి జీవితాలలో అద్భుతాలను చేస్తాడు దేవుడు. కాబట్టి మొట్టమొదటిది మనం ఏం చేయాలో కనిపెట్టుకోవాలా. దేవుడు నాతో మాట్లాడతాడు అని కనిపెట్టి వేచి ఉండాల. మనము వినేవారుగా మనము లేం. ఎప్పుడు మనం ఇతరులకి చెప్పేవారిగానే ఉంటాం. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, నా ఉపదేశము వినువారు, నా ఉపదేశమును వినేవారు ఎక్కడ వింటారు? వారు గడప యొద్ద కనిపెట్టుకొని, ఆయన సన్నిధిలో కనిపెట్టుకొని, ద్వారబంధముల యొద్ద కాచుకొని ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ నా ఉపదేశము వినువారు ధన్యులు. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. మనం ఎక్కడ ఉంటున్నాం? ఏ స్థలాల్లో మనం ఉంటున్నాం? ఎవరితో సహవాసం చేస్తూ ఉంటున్నాం? నా ప్రియ సహోదరుడా సహోదరి, మనము దేవుని దగ్గరికి రావాలి. ఆయన చెప్పేది మనము మనల్ని మనము తగ్గించుకొని మన హృదయాలను ఆయన వైపు త్రిప్పి ఆయన సన్నిధిలో దీనులై ఆయన స్వరమును వినేవారిగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనము చూస్తామో, ఎప్పుడైతే ఆయన సన్నిధిలో మనం కనిపెట్టుకొని ఉంటామో, మనము ఒక దైవీకమైన అనుబంధం లేక సంబంధం దేవునితో కలిగి ఉండి ఒక సంతోషాన్ని మనం అనుభవించే వారిగా ఉన్నాం. నా ప్రియ సోదరుడా, సోదరి, ఈరోజు నువ్వు ఎక్కడ ఎవరితో సహవాసము చేసి వారి మాటలు వింటున్నావు, ఉపదేశాలు వింటున్నావు? పక్కింటి వారు, ఎదురింటి వారు, తెలియని వారు ఎంతోమంది చెప్పే మాటలు మనం వింటూ ఉన్నాం. కానీ జీవగలిగిన దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడి వినండి అంటే మనం వినలేకపోతూ ఉంటున్నాం. వాక్యము సత్యమైనది, వాక్యము జీవమైనది, వాక్యము బలమైనది. ఈ ఉపదేశమును, క్రీస్తు చేసే ఉపదేశాలను వినేవారిగా మనం ఉండాలంట. హల్లెలూయా. నా ప్రియ సహోదరుడా, సహోదరి, వినే స్వభావం మనము కలిగిన వారిగా మనం ఉన్నప్పుడు దేవుడు అనేకమైన సంగతులను మనకు బోధించి సరి అయిన మార్గంలో మనల్ని నడిపించే దేవుడిగా ఆయన ఉంటున్నాడు. ఈరోజు నీవు ఆ ఉపదేశమును వినడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? లేక నాకెందుకులే, నాకు కాదు ఈ ఉపదేశము, ఎవరికో అనుకొని నువ్వు సమయాన్ని గడుపుతూ ఉన్నావేమో. ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకొని దేవుని సన్నిధిలో, దేవా నీ ఉపదేశమును వినడానికి నాకు సహాయము చేయి ప్రభా అని దేవుని నువ్వు అడుగుతావా? నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఆయన యొక్క ఉపదేశము మన జీవితాలకు మేలును కలుగజేస్తుంది కదా. మరి అదే రీతిగా మనం గమనించినట్టయితే బైబిల్ గ్రంథంలో నుండి ఇంకొక వచనాన్ని మనం చదువుకుందామా? నా ప్రియమైన వాళ్ళారా, ప్రతిదినము లేఖనములను పరిశోధించుచు వచ్చిరి, లేఖనములను పరిశోధించుచు వచ్చిరి అని వాక్యంలో రాయబడింది. లేఖనములు అనగా వాక్యము. ఈ వాక్యమును మనము లేఖనములను పరిశీలిస్తూ దేవుని యొక్క సన్నిధిలో దేవుని స్వరమును మనము విని ధన్యతను పొందుకునే వారిగా మనం ఉండాలి. నీ ప్రతి నిత్య జీవితములో నువ్వు అనునిత్యము ఆయన ఉపదేశమును విని ఆయన సన్నిధిలో దివారాత్రములు కనిపెట్టుకొని ఆయన యొక్క గడపల యొద్ద, ద్వారబంధముల యొద్ద వేచి ఉంటే దేవుడు నీతో నాతో మాట్లాడే దేవుడైటున్నాడు. హల్లెలూయా.
ఊరికే ఆదివారం మాత్రమే పోయి వినేదా? కాదు కదా. అనునిత్యము ఆయన ఉపదేశమును వింటూ నీ జీవితంలో ఆయన ఏ అద్భుతాన్ని చేయబోతుంటున్నాడో, ఏ ధన్యతను నీకు ఇవ్వబోతుంటున్నాడో నీవు ఎదురు చూడాలని కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఉదయకాలమున ఆయన చేసే ఉపదేశమును మర్చిపోవద్దు. నీ హృదయంలో దాన్ని దాచుకో. అది నీకు దీర్ఘాయువును కలుగజేస్తుంది. నీవు జీవించే సంవత్సరములను అధికమును చేస్తుంది ఉపదేశం. ఉపదేశమును నిర్లక్ష్యము చేయొద్దు. దేవుని వాక్యం ఏదైతే చెప్తుందో దాన్ని త్రోసివేయొద్దు. ఆ దేవుని వాక్యాన్ని హత్తుకొని జీవించు. నీ జీవితంలో అద్భుతాలను నువ్వు చూస్తావు. కాబట్టి అనునిత్యము మన పిల్లలను మనము దేవుని వాక్యంలో నడిపించేవారిగా ఉండాలి. ఉపదేశమును వినేవారిగా మన బిడ్డలను దేవుని సన్నిధికి తీసుకొని రావాలి. ఉపదేశం వారు వినేలాగా దేవుని సన్నిధిలో వారిని బలపరచాలి. అవును, నా సహోదరుడా, సహోదరి, ఉపదేశము వినకుండా నీ ఆలోచనతో నువ్వు పోతే ఒకరోజు నువ్వు పతనమైపోతావు. కాబట్టి ఆ యొక్క ఉపదేశములను గైకొని నీవు ధన్యతను పొందుకోవాలని దేవుడు ఈ ఉదయకాలమున కోరుకుంటున్నాడు. కాబట్టి వినువారిగా మనం ఉందాం. వినుట వలన విశ్వాసము కలుగుతుంది. విని విశ్వాసము పొంది దేవుని మార్గములలో దేవునిని ఆరాధించే బిడ్డలుగా, దేవుని మహిమపరిచే బిడ్డలుగా, దేవుని ఘనపరిచే బిడ్డలుగా మన జీవితాలను బాగు చేసుకొని అనేక మేలను పొందుకునే వారిగా, సంతోషాన్ని అనుభవించే వారిగా, దేవునితో సహవాసం అనుభవించే వారిగా మనమందరూ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా.